ఓం శ్రీ పరమాత్మనే నమః. కర్మయోగము భగవద్గీత మూడవ అధ్యాయ మహత్యము. మూడవ అధ్యాయం యొక్క మహత్యాన్ని శివుడు పార్వతితో ఇలా వివరిస్తున్నాడు. ప్రియా, పూర్వం జనస్థానంలో కౌశిక వంశోద్భవుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు తన జాతి ధర్మాలను విడచి వైశ్యధర్మమైన వ్యాపారము చేస్తూ ఉండేవాడు. అతనికి పరస్త్రీలతో వ్యభిచరించే వ్యసనం కూడా ఉండేది. ఎల్లప్పుడూ జూదమాడుచు, మద్యం సేవిస్తూ, వేటాడుతూ జీవులను హింసించేవాడు. అతని సంపద అంతా పోయిన తరువాత ఆ ప్రాంతం వదిలి ఉత్తర దేశం పోయి మరలా వ్యాపారం చేసి చాలా ధనంతో ఇంటికి తిరిగి వస్తుండగా దారిలో దూరపు ప్రయాణం వల్ల బాగా అలసట చెందాడు. సూర్యాస్తమయం తరువాత చిక్కని చీకటి అలముకున్న సమయంలో ఒక దొంగల మూట అతనిని చావబాది ధనం దోచుకుపోయారు. అతడు మరణించాడు. ధర్మలోపం వల్ల అతడొక భయంకర ప్రేతంగా ఆవిర్భవించాడు. అతని కొడుకు ధర్మబుద్ధి కలవాడు, వేద విద్వాంసుడు. చాలా కాలమై బయలుదేరి వెళ్ళిన తండ్రి ఇంకా రాలేదేమిటా అనుకుంటూ ఇల్లు విడిచి వెతుక్కుంటూ బయలుదేరాడు. మార్గమధ్యంలో ఎంతోమంది ప్రయాణీకులను అడుగుతూనే ఉన్నాడు. కాని తండ్రి సమాచారం లేదు. ఒక రోజున తన తండ్రి మిత్రుడొకడు ఎదురయ్యాడు. అతని ద్వారా తండ్రి వృత్తాంతాన్ని, మరణవార్తను తెలుసుకుని ఎంతో దుఃఖించాడు. అతడు విద్వాంసుడు, బుద్ధిశాలి కదా. ఆలోచించి తండ్రి పరలోక కర్మలు చేయాలని తలంచాడు. కాశీకి పోవాలనుకున్నాడు. మార్గమధ్యంలో ఏడెనిమిది మజిలీలు చేసి తొమ్మిదవ నాడు ప్రయాణిస్తూ తన తండ్రి చనిపోయి ప్రేతమైన వృక్షం క్రిందనే నీడ కోసం నిలబడ్డాడు. అక్కడే అతడు సేద తీర్చుకొని సంధ్యోపాసన చేసి భగవద్గీత మూడవ అధ్యాయం కర్మయోగం పఠించాడు. ఆ సమయంలో ఆకాశం నుండి ఒక భయంకరమైన శబ్దం వినిపించింది. పైకి చూచాడు. భయంకరాకారంతో తండ్రి. తండ్రికి దగ్గరగానే ఆకాశంలో ఒక దివ్య విమానం, దానికి వ్రేలాడుతున్న అనేక క్షుద్ర గంటలు, దాని కాంతికి అన్ని వైపులా వెలుగులు. ఈ దృశ్యం చూచి అతని మనోవ్యథ కొంత తీరింది. ఆ విమానమెక్కిన తండ్రికి అద్భుతమైన దివ్యరూపం ప్రాప్తించింది. తండ్రి పీతాంబరాలు ధరించాడు. మునిజనులు అతనిని స్తుతిస్తున్నారు. పుత్రుడాయనకు నమస్కరించి ఆశీస్సులు పొందాడు. తరువాత తండ్రిని వృత్తాంతమంతా అడిగాడు. తండ్రి ఇలా చెప్పనారంభించాడు. కుమారా, నీవు భగవత్ ప్రేరణచే గీతలోని తృతీయాధ్యాయాన్ని పఠించావు. అది విని నేను సమస్త కర్మబంధాల నుండి, ఈ ప్రేతాత్మ నుండి విముక్తి పొందాను.
చాలా సంతోషం. ఇక నీవు ఇంటికి వెళ్ళు. ఎందుకంటే నీవు కాశీకి వెళ్ళదలిచిన ప్రయోజనం ఈ సమయంలో ఇక్కడే తృతీయాధ్యాయ పఠనం వల్ల లభించింది అన్నాడు. తండ్రి మాటలు విని పుత్రుడు, తండ్రి, నాకేదైనా మేలు కలిగించే ఒక ఉపదేశాన్ని అనుగ్రహించండి. ఇంకా నేను చేయగల మహత్తర కార్యమేదైనా ఉంటే సెలవియ్యండి అని కోరాడు. అంతట తండ్రి, పుణ్యాత్మ, నీవు ఈ పఠనాన్ని మరొకసారి సాగించాలి. నేను గావించిన పాపకర్మలనే నా సోదరుడు కూడా ఆచరించాడు. అందుచేత అతడు ఘోర నరకంలో పడి ఉన్నాడు. నీ వల్ల అతడు కూడా ఉద్ధరింపబడాలి. అలాగే మన వంశంలోని పూర్వీకులు ఎంతమంది నరకంలో ఉన్నారో అంతమందికి మోక్షం సిద్ధించాలి. ఇది నా కోరిక. నా కోసం నీవు గావించిన ఈ అనుష్ఠానం ఇతరుల కోసం కూడా ఆచరించడం మంచిది. ఆ పుణ్యం వల్ల నా పూర్వీకులందరూ నరకయాతనల నుండి విముక్తులై అనతి కాలంలోనే శ్రీ మహావిష్ణువు యొక్క సన్నిధికి చేరుకుంటారు అని చెప్పాడు తండ్రి. అయ్యా, మీ కోరిక మేరకు సమస్త జీవులు నరకబాధలు తొలగిపోవుటకు భగవద్గీత మూడవ అధ్యాయాన్ని మళ్ళీ మళ్ళీ చదువుతాను అని కుమారుడు చెప్పగా, తథాస్తు, నీకు శుభమగుగాక, నాకు అత్యంత ప్రియమైన కార్యం సిద్ధించింది అంటూ తండ్రి పుత్రుడిని ఆశీర్వదించి విష్ణులోకం చేరుకున్నాడు. కొడుకు తిరిగి జనస్థానం వచ్చి శ్రీకృష్ణ భగవానుని సుందర మందిరంలో కూర్చొని తండ్రి ఆదేశానుసారం గీత మూడవ అధ్యాయాన్ని మరలా మరలా పఠించాడు. ఆ పుణ్యఫలాన్ని దారపోసి నరకజీవులకు విముక్తి కలిగించుటకు ప్రయత్నించాడు. ఇంతలో విష్ణుదూతలు నరకవాసులను విడిపించటానికి యముని వద్దకు వెళ్లారు. యముడు కుశల ప్రశ్నలతో వారిని సత్కరించాడు. వారు ఆనందంతో సత్కారాలు స్వీకరించిన తరువాత వారు వచ్చిన కారణం అడిగాడు పితృలోకపతి యమధర్మరాజు. యమరాజా, శేషశయ్యపై సుఖంగా పరుండే మా విష్ణుమూర్తుల వారు మీకోసం మాచే ఒక సందేశం పంపారు. మీ కుశలము కనుక్కున్న తరువాత నరకంలో ఉన్న సమస్త ప్రాణులను విడిచిపెట్టవలసినదిగా తెలపమన్నారు అని చెప్పారు దూతలు. మహాతేజశాలి అయిన విష్ణుమూర్తి ఆదేశాల్ని శిరసావహించి మన్నించి యముడు ఆలోచింపసాగాడు. ఆదేశానుసారం మదోన్మత్తులైన ఆ నరకవాసులనందరినీ విడిచిపెట్టి వారితో పాటు తాను కూడా విష్ణుమూర్తి సన్నిధికి క్షీరసాగరానికి వచ్చాడు. క్షీరసాగరంలో కోటి ఆదిత్యుల తేజస్సు కలిగి నీలోత్పల సమాన శ్యామసుందరుడు, లోకనాథుడు, జగద్గురువు అయిన శ్రీహరిని చూచాడు. భగవంతుని దివ్య తేజస్సు వల్ల శేషనాగుని శిరస్సుపైన మణులు మరింత దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నాయి.
ఆయన చాలా ఆనందంగా ఉన్నాడు. ఆయన హృదయం ప్రసన్నతతో నిండి ఉంది. భగవతి లక్ష్మీదేవి సరసామృత వచనాలతో ప్రేమపూర్వకముగా ఆయనను సేవిస్తున్నది. నలువైపులా యోగిజనులు నిశ్చల ధ్యానంతో కీర్తిస్తున్నారు. దేవేంద్రుడు తన శత్రువులపై విజయం సాధించుటకు ఆయనను స్తోత్రం చేస్తున్నాడు. భగవంతుడు సంతుష్టుడయ్యున్న కారణంగా సమస్త జీవులలో ఆనందం గోచరిస్తుంది. జీవులలో ఎవరు యోగ సాధన ద్వారా అధిక పుణ్యం సంపాదిస్తారో వారందరిపై విష్ణుమూర్తి ఒకేసారి తన కృపాదృష్టిని ప్రసరిస్తాడు. ఆయన తన స్వరూపమే అయిన అఖిల చరాచర జగత్తును ఆనందపూర్వకమైన దృష్టితో ఆమోదిస్తున్నాడు. శేషనాగుని ప్రభలచే వెలుగొందుచూ దివ్యమంగళ విగ్రహాన్ని ధరించి సర్వవ్యాపకుడై నీలోత్పలం వంటి శ్యామలవర్ణం కలిగిన శ్రీహరి వెన్నెల విరిసిన ఆకాశం వలె విరాజిల్లుతున్నాడు. ఇట్టి పరమాత్మను దర్శించుకొని యముడీ విధంగా స్తుతింపసాగాడు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నిర్మాతలైన పరమేశ్వర, మీ అంతఃకరణం ఎంతో నిర్మలమైనది. మీ ముఖతః వేదాలు ఆవిర్భవించాయి. తామే విశ్వస్వరూపులు. దానిని సృష్టించిన బ్రహ్మస్వరూపులును మీరే. మీకు వందనములు. జవసత్వాల వలన మీరు అజేయులు. దేవదానవుల అభిమాన గర్వాన్ని అణిచివేసిన మీకు నమస్కారములు. స్థితి కోసం సత్వమయమైన శరీరం ధరించి విశ్వానికంతకు ఆధారభూతులై సర్వవ్యాపులైన మీకు నమస్కారము. సమస్త దేహదారుల పాతకాలను పటాపంచలు చేసే పరమాత్మ అయిన మీకు నా ప్రణామములు. పాలనేత్రాన్ని కొద్దిపాటిగా తెరచిన సమస్త జగత్తు దహింపబడే మీ శక్తికి జోహారులు. సమస్త ప్రపంచానికి గురువు, ఆత్మ, మహేశ్వరులు మీరే. అందుచే సమస్త భక్తజనులకు ముక్తి మీ అనుగ్రహం వల్లనే లభిస్తుంది. మాయామేయమైన ఈ సమస్త విశ్వంలోనూ వ్యాపించియుండి కూడా మీకు మాయ వలన కాని దాని నుండి పుట్టిన వికారము వలన కాని ఏమాత్రమూ మార్పు కలగదు. మాయ మాయా గుణాల మధ్య ఉండి కూడా మీరు వాని ప్రభావానికి లోనుకారు. మీ మహిమలు అనంతములు. వాటి వర్ణన ఎట్లు సంభవము? అందుచేత ఇక నేను మౌనంగా ఉండటం మంచిది అని ఈ విధంగా స్తుతించి యముడు చేతులు జోడించి, జగద్గురు, తమ ఆదేశానుసారం ఈ జీవులందరినీ వారు సద్గుణరహితులైనప్పటికీ నేను విడిచిపెట్టాను. ఇప్పుడు నేను చేయవలసిన కార్యమేదైనా ఉన్నచో అనుగ్రహించండి అని వేడుకొన్నాడు. యముని మాటలాలకించి మధుసూదనుడు అమృతరస పరిపూర్ణములైన మేఘ గంభీర వాక్కులతో, యమధర్మరాజా, నీవు అందరి ఎడ సమవర్తివై లోకులనందరినీ పాపాల నుండి ఉద్ధరించుము. దేహదారులందరి భారాన్ని నీకప్పగించి ఇక నేను నిశ్చింతగా ఉంటాను. అందుచేత నీవు నీ లోకానికి పోయి నీ కార్యములను నిర్వహించుకో అని పలికాడు. ఈ విధంగా చెప్పి భగవానుడు కూడా అంతర్ధానం చెందాడు. యముడు యమలోకానికి వెళ్ళాడు. అనంతరం ఆ బ్రాహ్మణుడు తన కులంలోని వారినే కాక నరకంలో పడి మ్రగ్గుతున్న జీవులనందరినీ ఉద్ధరించి తాను కూడా దేవ విమానమధిరోహించి శ్రీ విష్ణుధామాన్ని చేరుకొన్నాడు. ఇది భగవద్గీత మూడవ అధ్యాయ మహత్యము. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికిని, పరమశివుడు పార్వతీదేవికిని వివరించారు. Thank you.